Hello everyone, welcome back to our channel. Jawahar Navodaya విద్యాలయాల్లో సిక్స్త్ క్లాస్కి సంబంధించిన అడ్మిషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. దానికి రిలేటెడ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్లో వచ్చేసి మనకి eligibility criteria, test pattern, documents ఏవేవి కావాలి, అలాగే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, లాస్ట్ డేట్ ఏంటి అప్లై చేసుకోవడానికి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళు ప్రొవైడ్ చేశారు. వాటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ అనేది యూస్ఫుల్ అయింది అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు అలా లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్కి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే ఛానల్లో ఉన్న కంటెంట్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. జవహర్ నవోదయ విద్యాలయాలు వచ్చేసి వీటిని జేఎన్వి అని కూడా అంటారు. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో మనకి స్టార్ట్ చేశారు. ఈ స్కూల్స్ మెయిన్గా ఏంటి అంటే రూరల్ ఏరియాలో ఉన్న టాలెంటెడ్ స్టూడెంట్స్కి కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలని చెప్పేసి వీటిని డిజైన్ చేయడం అయితే జరిగింది. ప్రజెంట్ చూసుకున్నట్టయితే ట్వంటీ సెవెన్ స్టేట్స్ అలాగే ఎయిట్ యూనియన్ టెరిటరీస్లో కలిపి ఆరు వందల యాభై నాలుగు స్కూల్స్ అయితే మనకి ఉన్నాయి. మొత్తం శాంక్షన్డ్ స్కూల్స్ చూసుకున్నట్టయితే ఆరు వందల ఎనభై తొమ్మిది అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి కో ఎడ్యుకేషనల్ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నట్టు, అంటే హాస్టల్లో ఉండి చదువుకోవాల్సి ఉంటుంది. మనకి సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు కంప్లీట్ ఫ్రీ ఎడ్యుకేషన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అది కూడా వచ్చేసి సెంట్రల్ బోర్డ్ అంటే సిబిఎస్ఈ సిలబస్ అయితే ఉంటుంది. అలాగే నైన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత ఏంటి అంటే ఎవరైతే హిందీ స్పీకింగ్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళని నాన్ హిందీ స్టేట్స్ కి మైగ్రేట్ చేస్తారు. నాన్ హిందీ స్టేట్స్ లో ఉన్న స్టూడెంట్స్ ని హిందీ స్పీకింగ్ స్టేట్స్ కి అయితే మైగ్రేట్ చేయడం జరుగుతుంది. సో అక్కడ ఉన్న కల్చర్ కూడా వాళ్ళకి అలవాటు అవ్వాలని చెప్పేసి ఈ విధంగా అయితే మనకి జేఎన్వీస్ స్టార్ట్ చేశారు. మనకి తమిళనాడులో ఎలాంటి జేఎన్వీ అయితే లేదు. రిమైనింగ్ అన్ని స్టేట్స్ లో అయితే జేఎన్వీస్ అయితే ఉన్నాయి. సిక్స్త్ క్లాస్ అలాగే నైన్త్ క్లాస్ అలాగే లెవెన్త్ క్లాస్ కి సంబంధించి మనకి అడ్మిషన్ అయితే తీసుకుంటారు. ప్రజెంట్ అయితే సిక్స్త్ క్లాస్ కి సంబంధించి అడ్మిషన్ అయితే ఓపెన్ లో ఉంది. ఏపీలో చూసుకున్నట్టయితే మొత్తం పదిహేను జేఎన్వీ స్కూల్స్ అయితే ఉన్నాయి. అదే టీఎస్ లో చూసుకున్నట్టయితే తొమ్మిది నవోదయ స్కూల్స్ అయితే ఉన్నాయి. ఎగ్జామ్ కి సంబంధించి మనకి పదమూడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అది కూడా పదకొండున్నరకి morning. Application related last date చూసుకున్నట్టయితే ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్. ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ కి సంబంధించి అంటే అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ click here to registration for class six అని కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మీరు అప్లికేషన్ రిలేటెడ్ మీకు పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఉంటుంది. మీరు డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే ఉండదు, ఫ్రీగా అప్లై చేసేసుకోవచ్చు. అప్లై చేసేటప్పుడు కొన్ని అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఉంటాయి కదా, అవి వచ్చేసి స్టూడెంట్ యొక్క ఫోటో, అలాగే పేరెంట్ అలాగే క్యాండిడేట్ యొక్క సిగ్నేచర్, ఆధార్, అలాగే రెసిడెన్స్ యొక్క ఐడి ప్రూఫ్ ఉంటుంది కదా అదే, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్నట్టయితే దానికి రిలేటెడ్, పీడబ్ల్యూడి సర్టిఫికేట్ ఉన్నట్టయితే దానికి రిలేటెడ్, ఇవన్నీ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా జేపీజీ ఫార్మేట్ లో ఉండాలి. ఫైల్ సైజ్ చూసుకుంటే ten K B to hundred K B మధ్యలో ఫైల్ సైజ్ అయితే ఉండాలి. అలాగే ఇవి కాకుండా ఇంకా మనకి state, district, block, Aadhaar, APAAR ఈ నెంబర్స్ ఇవన్నీ కూడా మనం అప్లై చేసేటప్పుడు ఫిల్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఈ బ్లాక్ కి సంబంధించి కూడా ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, click here to block details of Andhra Pradesh, అలాగే click here to view block details of Telangana అని. ఇది ఏంటి అంటే మీరు అప్లై చేసేటప్పుడు మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే కృష్ణా డిస్టిక్ అయితే ఉంది కదా, ఇది ఇది కాకుండా ఇప్పుడు న్యూగా డిస్టిక్స్ అనేటివి చేంజ్ అయ్యాయి కదా. ఇక్కడ కృష్ణా డిస్టిక్లో ఏలూరు అలాగే ఎన్టీఆర్ ఇవి కొత్తగా వచ్చాయి కదా, ఇందులో నుంచి ఇక్కడ బ్లాక్ కోడ్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నూజివీడ్ కింద ఏ ఏ మండల్స్ ఉన్నాయో వాటిది చూసుకొని ఈ బ్లాక్ కోడ్ అయితే మీరు ఎంటర్ చేయాలి ఫోర్టీన్ అని చెప్పేసి. లైక్ సేమ్ తెలంగాణలో కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ ఆదిలాబాద్ వచ్చేసి మనకి ప్రీవియస్ డిస్టిక్, న్యూ డిస్టిక్ చూసుకున్నట్టయితే మనకి ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, లైక్ కొమరం భీం ఇలా మనకి న్యూ డిస్టిక్స్ అయితే ఫామ్ అయ్యాయి కదా. ఇందులో నుంచి చూసుకుంటే ఇక్కడ బ్లాక్ కోడ్ అయితే ఉంటుంది. ఎగ్జాంపుల్గా ఇప్పుడు తలమడుగు వచ్చేసి మీ మండల్ అయి ఉంటే తలమడుగు వచ్చేసి ఇక్కడ ఆదిలాబాద్లో ఉంది, దీని బ్లాక్ కోడ్ వచ్చేసి వన్ వన్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది కాకుండా కుంటాల వచ్చేసి మీది మండల్ అయి ఉంటే కుంటాలకి సంబంధించి బైన్సా, బైన్సాలో వచ్చేసి మనకి ఏంటి నిర్మల్ డిస్టిక్ కింద వచ్చింది, దీని బ్లాక్ కోడ్ వచ్చేసి ఫోర్. ఈ విధంగా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. లైక్ ఏపీ వాళ్ళైనా టీఎస్ వాళ్ళైనా మీ కోడ్కి సంబంధించి మీరు ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లోనే చూసుకోవచ్చు. ఇక్కడ క్లిక్ చేస్తే మీకు వెంటనే ఆ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ ఎగ్జామ్కి సంబంధించిన రిజల్ట్స్ అనేటివి కూడా టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ మార్చ్లో మనకి రిలీజ్ అయితే చేస్తారు. ఇది ఎలా వస్తుంది అంటే జేఎన్వి స్కూల్స్లో ఇన్ఫార్మ్ చేస్తారు, అలాగే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లో కూడా ఉంటుంది, డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేటివ్ అలాగే మనకి వెబ్సైట్లో కూడా ప్రొవైడ్ చేస్తారు, అలాగే డిప్యూటీ కమిషనర్ దగ్గర కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు. ఇవి కాకుండా ఎవరైతే స్టూడెంట్స్ అప్లై చేసేటప్పుడు మొబైల్ నెంబర్ ఇస్తారు కదా, మీకు మొబైల్ నెంబర్కి కూడా వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు లైక్ మీరు సెలెక్ట్ అయ్యారని చెప్పేసి. అలాగే స్పీడ్ పోస్ట్ ద్వారా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు మీరు సెలెక్ట్ అయినట్టయితే. జాయిన్ అయిన తర్వాత ఇంకేమైనా సీట్స్ అనేటివి రిమైనింగ్ మిగిలితే కూడా లైక్ వెయిట్ లిస్ట్లో ఉన్న స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నా కూడా అవన్నీ కూడా కలిపి thirty first December two thousand twenty six లోపు మనకి సీట్స్ అన్ని కూడా ఫిల్ చేయడం జరుగుతుంది. ఫిఫ్త్ క్లాస్లో ఎవరైతే ఏ డిస్టిక్లో చదువుతున్నారో సో వాళ్ళు ఆ డిస్టిక్ సంబంధించిన జేఎన్వీకి ఎలిజిబుల్ అయితే అవుతారు, దానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అనేది వచ్చేసి మీరు అదే డిస్ట్రిక్ట్స్ లో చదువుకొని ఉండాలి. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ స్కూల్స్ లో మీరు వన్ డే కూడా అర్బన్ ఏరియాలో చదివినా మీరు అర్బన్ ఏరియా కిందకైతే వచ్చేస్తారు. రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళు రూరల్ ఏరియా కిందకైతే వచ్చేస్తారు. మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ సీట్స్ అనేటివి రూరల్ ఏరియా వాళ్ళకి క్యాండిడేట్స్కి అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. రిమైనింగ్ ఏదైతే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉందో అది రూరల్ అలాగే అర్బన్ అందరికీ కూడా కలిపి ఉంటుంది. మెరిట్ వైజ్ గా మనకి సీట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏజ్ కి సంబంధించి చూసుకున్నట్టయితే ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఒకటి ఐదు రెండు వేల పద్నాలుగు నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల పదహారు వరకు ఉంటుందో వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. దానికి ముందు కానీ దానికి తర్వాత కానీ ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవడానికి లేదు. మనకి ఓన్లీ వన్ టైం రాసుకోవడానికి మాత్రమే ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఫిఫ్త్ క్లాస్లో ఉండి టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో మీరు ఫిఫ్త్ క్లాస్ అయిపోయి మీరు సిక్స్త్ క్లాస్కి వెళ్ళే వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఉంటుంది. సెకండ్ ఛాన్స్ అనేది ఉండదు. ఓన్లీ వన్ టైం మాత్రమే ఎగ్జామ్ రాయడానికి మనకి ఛాన్స్ అనేది ఇస్తారు. ఎగ్జామ్ మోడ్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు. ఏపీలో చూసుకుంటే హిందీ, ఇంగ్లీష్, తెలుగు, మరాఠీ, ఉర్దూ, ఒరియా, కన్నడ ఈ పేపర్స్ అయితే ఉంటాయి. అదే తెలంగాణకు వచ్చేసి హిందీ, ఇంగ్లీష్, తెలుగు, కన్నడ, మరాఠీ, ఉర్దూ ఈ పేపర్స్ అయితే ఉంటాయి. మీరు అప్లై చేసేటప్పుడు అంటే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడే మీరు ఏ పేపర్లో ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ మీరు సెలెక్ట్ చేసుకున్నాక మీరు చేంజ్ చేసుకోవడానికి మీకు ఆప్షన్ అయితే ఉండదు. సో సెలెక్ట్ చేసుకునేటప్పుడే కరెక్ట్గా చూసుకొని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్షన్ టెస్ట్ కూడా చూసుకుంటే మనకి టోటల్ త్రీ సెక్షన్స్ అయితే ఉంటాయి. హండ్రెడ్ మార్క్స్ కి మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. టోటల్ ఎయిటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే mental ability, arithmetic test, language test అయితే ఉంది. సో దీనికి రిలేటెడ్ కూడా మనకి డ్యూరేషన్ కూడా మీరు చూసుకోవచ్చు. మెంటల్ ఎబిలిటీ టెస్ట్కి వచ్చేసి ఫార్టీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్, సిక్స్టీ మినిట్స్ అంటే వన్ అవర్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. సో రిమైనింగ్ టూకి సంబంధించి మనకి ట్వంటీ ట్వంటీ Questions twenty twenty five marks, thirty minutes time అయితే ఇస్తారు. టోటల్ టూ అవర్స్ మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఎవరైతే దివ్యాంగ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి ఫార్టీ మినిట్స్ ఎక్స్ట్రా టైం అయితే ప్రొవైడ్ చేస్తారు. లైక్ ఈ విధంగా మనకి ఉంటాయి అన్నట్టు ఓమార్ షీట్ లో మన కరెక్ట్ ఆన్సర్కి సంబంధించి ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి మీరు పేరెంట్స్ దగ్గర నుండి చెప్పాల్సి ఉంటుంది ఎలా ఉంటుందని చెప్పేసి ఎగ్జామ్ అనేది. ఎగ్జామ్ రిలేటెడ్ కూడా మనకి ఎగ్జాంపుల్ గా ఇచ్చారు ఏ విధంగా ఉంటుందని చెప్పేసి. సెక్షన్ వన్ లో మెంటల్ అబిలిటీ టెస్ట్ అనేది ఉంటుంది కదా, ఇందులో మనకి ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇక్కడ ఆడ్ మ్యాన్ అవుట్ అని చెప్పి ఇచ్చారు. అలాగే ఫిగర్ మ్యాచింగ్ అని చెప్పేసి ఇలా ఇలా ఇచ్చారు, చూసుకోవచ్చు. మనకి ఇది ఇచ్చేసి ఇక్కడ మ్యాచింగ్ ఏది ఉందో దీన్ని ఇక్కడ చేయాల్సి ఉంటుంది. ఆప్షన్ వచ్చేసి ఇది సి అన్నట్టు. సో ఇలా మనకి ప్యాటర్న్ కంప్లీషన్ అని చెప్పేసి ఈ విధంగా మనకి ప్యాటర్న్ ఇస్తారు. ఇది కంప్లీట్ అవ్వడానికి మనం ఏది చూస్ చేసుకోవాలి, ఈ విధంగా క్వశ్చన్స్ అయితే ఉంటాయి. మనకి జేఎన్వి ఎగ్జామ్ కి సంబంధించిన బుక్స్ కూడా ఉంటాయి. వాటిని డైలీ ప్రాక్టీస్ చేయించినా కూడా వాళ్ళకి అలవాటు అయితే అయిపోతుంది. ఈ విధంగా మనకి క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో సెక్షన్ టూలో అర్థమెటిక్ టెస్ట్ అయితే ఉంటుంది. మనకి ఇందులో ఏ ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతారో కూడా మనకి ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు. Number and numeric system, four fundamental operations and whole number, ఈ విధంగా మనకి లైక్ సిలబస్ లాగా అనుకోండి. మనకి ఎగ్జాంపుల్గా ఇచ్చి కూడా ఇచ్చారు టెస్ట్ ఆఫ్ అండర్స్టాండింగ్ అని చెప్పేసి. ఇక్కడ ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ ఆఫ్ థౌసండ్ అని చెప్పేసి ఇచ్చారు. ఇలా మనం చూస్ చేసుకోవాలి. ఇవన్నీ ఓఎంఆర్ షీట్లో మనం అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఆన్సర్స్ అనేటివి అన్ని ఫిల్ చేయాలి. సెక్షన్ త్రీ లాంగ్వేజ్ టెస్ట్ అన్నట్టు ఇది. ఇలా మనకి ప్యాసేజ్ ఇచ్చేసి మనకి కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతారు. ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకవేళ సెలెక్ట్ అయ్యారనుకోండి ఎగ్జామ్లో, సో సెలెక్ట్ అయిన తర్వాత మనకి సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏవేవి ఉంటాయనేది కూడా మనకి ఇందులోనే క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరం పడతాయి అనేసి. అలాగే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కూడా మనకి ఇచ్చారు. అఫీషియల్ వెబ్సైట్లో చూసుకుంటే view previous year question booklet ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకి ఆ బుక్లెట్ రిలేటెడ్ కూడా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి టోటల్ ఎయిటీ క్వశ్చన్స్ కి రిలేటెడ్ అయితే మనకి క్వశ్చన్స్ ఉంటాయి. మీకు ప్రాక్టీస్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది పిల్లలకి. సో ఏపీ వైజ్ గా చూసుకుంటే అనంతపూర్, చిత్తూరు, ఈస్ట్ గోదావరి, గుంటూరు, కడప, కృష్ణా, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, వెస్ట్ గోదావరిలో మనకి జేఎన్వీస్ అయితే ఉన్నాయి. అదే తెలంగాణలో చూసుకున్నట్టయితే ఆదిలాబాద్, ఖమ్మం, కరీంనగర్, మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి, వరంగల్. ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేశాను. నేనైనా పాయింట్స్ మిస్ అయినట్టు మీకు అనిపించినా లేకపోతే మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా కింద కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. సో వేరే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అయితే అవుతుంది. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. jnv life ఎలా ఉంటుందని చెప్పేసి ప్రీవియస్ గా నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో యొక్క లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. అది కూడా ఒకసారి చెక్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Thank you for watching.